నమస్కారం. శ్రీ చదివే గమనమే గమ్యం నవలను విని ఆనందిద్దాం. బెంగాల్ నుంచి వచ్చిన స్త్రీలు, బొంబాయి నుంచి వచ్చిన స్త్రీలు చాలా చురుగ్గా ఉన్నారు. కలకత్తా, బొంబాయి నగరాల ప్రభావం కావచ్చు. శారదకు చాలామందితో స్నేహం కలిసింది. సిక్కులు చేసే ప్రార్థనలు, వాళ్ళు పంచే ప్రసాదాలు అందరికీ నచ్చాయి. ఆ సమయాల్లో చాలామంది ప్రార్థనలు జరిగే చోటికి చేరేవారు. కస్తూర్బా గాంధీ మాటలు వింటుంటే గాంధీని విన్నంత అనుభూతి కలిగింది. దుర్గా, అన్నపూర్ణ ముందు గాంధీని చూసి ఇప్పుడు కస్తూర్బాను చూస్తున్నారు. శారద గాంధీని వినే అదృష్టం తనకు లేదా అని దిగులు పడింది. ఈ పైపై విషయాలను గమనిస్తూ అనుభూతి చెందుతూనే సభలలో జరిగే చర్చల సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకుంటోంది శారద. అక్కడ జరుగుతున్నవన్నీ శారదకు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. ఆవేశం రగిలిస్తున్నాయి. అన్నిటికంటే ముఖ్య విషయం గాంధీగారు బోధించి కార్యక్రమం రూపొందించిన విదేశీ వస్తు బహిష్కరణకు విరామం ఇవ్వాలని తీర్మానం పెట్టారు. దానికే శారద అదేమిటని ఆవేశపడుతుంటే ఆ తీర్మానాన్ని దాదాపు అందరూ బలపర్చారు. ఇంతమంది వద్దనుకుంటున్న కార్యక్రమం గురించి గాంధీ మాట్లాడినప్పుడు వీరంతా తలలూపినవారే. ఆఖరికి చిత్తరంజన్ దాస్ కూడా ఈ తీర్మానాన్ని గెలిపించడానికి కృషి చేశాడని చెప్పుకుంటుంటే శారదకు ఏం చెయ్యాలో తెలియలేదు. ఇంతమంది తనకు వ్యతిరేకులున్నారని గాంధీగారికి తెలుసా? ప్రకాశంగారు పెట్టిన తీర్మానం ఒక్క ఓటుతో ఓడిపోయింది. ఆయన ఆంధ్ర కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాజీనామా చేశాడు. ప్రతిపూటా ఒక సంచలనమే. నాయకుల వాగ్యుద్ధాలు శారదకింతవరకు పరిచయం లేదు. ఇక్కడ మొదటిసారి చూసి విస్తుపోయింది. మోతీలాల్ నెహ్రూ గాంధీ చెప్పినదానికి పూర్తి వ్యతిరేకమని అబ్బయ్య చెబుతుంటే నమ్మబుద్ధి కాలేదు. అందరూ కాంగ్రెసే అయితే ఇన్ని విభేదాలేమిటని రాత్రుళ్ళు ముగ్గురూ కూచుని చర్చించుకున్నారు. అసలు బహిష్కరణోద్యమం తదితర విషయాల మీద ఇంత వ్యతిరేకత ఉందని గాంధీగారికి తెలుసా? జైల్లో ఉన్న ఆయనతో వీళ్ళు చర్చిస్తున్నారా అనే సందేహం శారదది. చర్చించినా చర్చించకపోయినా వీళ్ళు నమ్మింది వీళ్ళు చేస్తున్నారు. గాంధీగారు నమ్మింది ఆయన చేస్తున్నాడు అన్నాడు అబ్బయ్య అవన్నీ కాచి వడపోసిన వాడిలా. ఒక పార్టీలో ఒక పద్ధతి ఉండొద్దా ఏం అన్నపూర్ణా? ఉంటే మంచిదే. కానీ ఆ పద్ధతి గురించి నమ్మకం లేని వాళ్ళకూ, ఇంకో పద్ధతి మంచిదన్న ఆలోచన ఉన్నవాళ్ళకు కూడా తమ ఆలోచనలు ఆచరణలో పెట్టే అవకాశం ఉండాలి కదా! లేకపోతే ఒకరి మాట మీదే చర్చ కూడా లేకుండా నడుచుకుంటే తీరా అది చెడు ఫలితాలనిస్తే? అబ్బయ్య చెప్పిన మాటల్లో కూడా తప్పుపట్టడానికేమీ లేదనిపించింది. కానీ అందరూ గాంధీ మాట ప్రకారం నడిస్తే బాగుండనిపించింది.
మనకు ఈ విషయాలు తెలిశాయిగాని ప్రజలందరూ అంతా గాంధీగారు చెప్పినట్టే జరుగుతుందనుకుంటున్నారు. ఇంతమంది నాయకులు నేను నేనని పోటీ పడుతున్నారు గాని ప్రజలకు మాత్రం గాంధీ ఒక్కడే నాయకుడు అంది శారద. ఆయన ఎలా సాధించాడది? అన్నపూర్ణ విస్మయంగా అడిగింది. మొండితనంతో, నిరాడంబరంతో కొన్ని విశ్వాసాలను త్రికరణశుద్ధిగా పాటించటం వల్ల ప్రజలకు ఎవరు నిజమైన నాయకుడో తెలిసిపోతుంది. నాయకుడికి నిర్భయం, మొండితనం ఉండాలి. అవి ఉంటే దానికి సత్యం, చిత్తశుద్ధి తోడైతే ఇక తిరుగులేదు. గాంధీగారిలో ఇవన్నీ ఉన్నాయి. ఆయన కోర్టులో చెప్పిన మాటలు విన్న తర్వాత ఇక ఆయన నాయకత్వానికి తిరుగులేదంది దేశం. కాకినాడ సభలవల్ల శారదకు రాజకీయ పరిణితి వచ్చింది. సభలు పూర్తయ్యాక కూడా వారం రోజులు అన్నపూర్ణ దగ్గరే ఉండిపోయింది. అబ్బయ్య, అన్నపూర్ణలతో కలిసి చేసిన చర్చలకు అంతేలేదు. వీటన్నిటితో తండ్రి మరణం కాస్త వెనక్కు వెళ్ళి ఉత్సాహంగా, ధైర్యంగా మద్రాసు తిరిగి వచ్చింది. తండ్రి మరణంతో అంతా శూన్యమనిపించిన భావన పోయి దేశమంతా తనతో ఉన్న భావన, బోలెడు బలం వచ్చాయి. ముఖ్యంగా కనకమ్మగారు, దుర్గాబాయి చెరొక విధంగా శారదకు స్ఫూర్తినిచ్చారు. తను చెయ్యవలసిన పనులెన్నో ఉన్నాయి. తన వల్ల దేశం ఒక్కడుగన్నా ముందుకు వెయ్యాలి అని ప్రతిన పూనింది. శారదలో ఉత్సాహాన్ని చూసి సుబ్బమ్మ అన్నపూర్ణకు నూరేళ్ళు చల్లగా ఉండమని మనసులోనే మరీ మరీ దీవించింది. శారద మెడికల్ కాలేజీలో చేరినరోజు సుబ్బమ్మ పండుగ చేసింది. రామారావు మాట నిలబెట్టానన్న ఉత్సాహంతో ఆమె బంధువులందరికీ విందు చేసింది. శారద తండ్రిని తలుచుకుని బాధ, ఆయన కోరిక తీరుస్తున్నందుకు సంతోషమూ. సూర్యం అక్కను చూసుకుని గర్వపడ్డాడు. సూర్యానికిప్పుడు అక్కే సమస్తం. తల్లీ తండ్రీ అన్నీ ఆమె. అక్కతో అన్నీ చెప్పుకుంటాడు సూర్యం. పాఠాలు ఇద్దరూ కలిసి చదువుతారు. మంచి సాహిత్యం శారద తమ్ముడిచేత చదివిస్తుంది. తమ్ముడి అవసరాలు కనిపెట్టి ఉంటుంది. రోజులు సంవత్సరాలవుతున్నాయి. శారద ఇంటిని యువజన విద్యార్థి కేంద్రంగా చేసింది. శారదతో పాటు చదివేవాళ్ళే కాదు, ఏ చదువులకో మద్రాసు వచ్చిన ఉద్యమపు ప్రవాహంలో పడినవాళ్ళు, చదువు ఉద్యమం రెండింటిలో రెండు కాళ్ళుంచినవాళ్ళు, చదువుమాని ఉద్యమంలోకి దూకినవాళ్ళు, ఉద్యమంలో ఇమడలేక బయటికి వచ్చి నిరాశలో మునిగినవాళ్ళు, ఇలా ఎంతమంది యువకులకో మద్రాసులో శారద ఇల్లొక నెలవు. కొందరు నెలల తరబడి ఉండిపోయేవాళ్ళు. వాళ్ళందరి చర్చలతో ఆ ఇల్లు వేడెక్కేది. నిరాశతో కుంగి వచ్చిన వాళ్ళలో శారద ఉత్సాహం నింపేది. భుజం తట్టి పంపేది. అందరూ శారదను అక్కా అని ఆత్మీయంగా పిలిచేవారు. శారదకంటే పెద్దవారు అమ్మా శారదా అంటూ ఆప్యాయంగా పిలిచేవారు. శారద ఇంటికి తిరుగుబాటు అని పేరు పెట్టింది. చిత్రకళలో ప్రవేశమున్న విద్యార్థి ఒక చిత్రాన్ని తిరుగుబాటు పేరుని గట్టి అట్టమీద గీసి ఇంటి వరండాలో తగిలించాడు. పోలీసులు అడిగితే నీ పేరే చెప్తా అని అతన్ని ఏడిపించేది శారద. రామారావు ఉన్న రోజుల్లో ఆ ఇంటికి వయసులో, పాండిత్యంలో, అనుభవంలో తలపండిన పెద్దలొచ్చేవారు. ఇప్పుడు వేడి రక్తపు ఉరకలు, దేశంకోసం సర్వం అర్పించాలనే తపన ఉన్న యువకులు వస్తున్నారు. సుబ్బమ్మకు ఎవరైనా ఒక్కటే. అందరికీ అన్నం పెట్టి ఆదరించడం, వారి ప్రేమను పొందడం. శారద అప్పుడప్పుడు కాశీనాథుని నాగేశ్వరరావు పంతులుగారి దగ్గరకు, ప్రకాశం పంతులుగారింటికి వెళ్ళొస్తుంది. హరిగారు వచ్చి వీరి యోగక్షేమాలు విచారించి వెళ్తారు. రామారావు మరణం వీరిద్దరినీ ఎంత తాకిందో హరిగారినీ అంతే తాకింది. శారదను చూసి తన స్నేహితుడిని చూసినట్లు సంతోషపడేవారు. వీరి ముగ్గురి నుంచీ ఆమెకు పితృవాత్సల్యం దొరుకుతోంది. ప్రజలను ఉత్తేజపరిచేలా ఉపన్యాసాలివ్వడం నేర్చుకోవాలనుకుంది శారద. కాకినాడ సభలో ఉపన్యాసాలతో ప్రజలను ఉత్సాహపర్చిన పొణకా కనకమ్మ, ఇంకా ఇతర మహిళా నాయకులను చూసిన తర్వాత శారదకు మాటలకున్న శక్తి అర్థమయింది. ఒకనాడు ఉదయాన్నే లేచి మైలాపూర్ బీచికి బయలుదేరింది. ఇంకా సరిగా తెల్లవారనే లేదు. సముద్రపు ఒడ్డున జనసంచారం పెద్దగా లేదు. శారద అలలకు దగ్గరగా వెళ్ళింది. ఆ ప్రశాంతమైన ఉదయాన కూడా అలలు ఎగిసిపడుతున్నాయి. హోరెత్తుతూనే ఉన్నాయి. శారద గొంతెత్తి ఆ అలలనుద్దేశించి మాట్లాడడం మొదలుపెట్టింది. స్వాతంత్ర్యం అవసరమేమిటో ఆ అలలకు అర్థమయ్యేలా, ఎక్కడో దూరాన సాగరగర్భంలో పుడుతున్న అలలకు వినిపించేలా గంభీరంగా, గట్టిగా మాట్లాడుతోంది శారద. కంఠస్వరానికీ, వాగ్ధోరణికీ ఇది మంచి వ్యాయామమనిపించింది. ఆ రోజు నుంచి ప్రతిరోజూ తెల్లవారుఝామునే లేచి కాసేపు చదువుకుని, ఆ తర్వాత సముద్రపు ఒడ్డుకి చేరడం, అలలకు తన ఉపన్యాసం ఇవ్వడం శారదాంబకు అలవాటైంది. అసలే మాటకారి. ఏం మాట్లాడినా సూటిగా, స్పష్టంగా, అర్థవంతంగా మాట్లాడే శారద మరింత పదును తేలింది. ఎవరూ వినడం లేదనే ఆలోచన స్వేచ్ఛనిచ్చేదేమో! ఎంతో సంతోషపడేది ఆ ఉదయపు ఉపన్యాసానికి. ఆ శనివారం ఉదయం కూడా శారద తనను తాను మర్చిపోయి ఉపన్యాసంతో అలల హోరుని చిన్నబుచ్చుతుండగా పక్కన ఎవరో నవ్వినట్లయి తిరిగి చూసింది. ఎవరో యువకుడు నవ్వుతున్నాడు. శారదకు కోపం వచ్చి వెంటనే ముఖం పక్కకు తిప్పుకుంది. అతను మరింత దగ్గరకు వచ్చి ఎవరికి నీ ఉపన్యాసం? అని అడిగాడు. వినగలిగిన వాళ్ళందరికీ. శారద తొణకకుండా సమాధానం ఇచ్చింది. ఉపన్యాసం ఇవ్వాలని ఉందా? ఎవరూ వేదికల మీదకు పిలవడం లేదా? నాకు ప్రకాశంగారు తెలుసు. ఆయనతో నీ గురించి చెప్పి నిన్ను పిలిచేలా చెయ్యగలను. కాస్త చిలిపితనం కలగలిసి మరీ నవ్వాడు. నేనెవరో తెలుసా? తీవ్రంగా అడిగింది. నాకెలా తెలుస్తుంది? మొదటిసారి చూస్తున్నా. సహాయం చేద్దామనుకున్నా. అంత కోపం వచ్చే పని నేనేం చేశాను? అలా చూస్తున్నావు? పరిహాసం ఆగనట్టు అతని గొంతులోంచి బయటికొస్తోంది. మొదటిసారి చూసి పలకరించే వాళ్ళను మర్యాద లేకుండా ఏకవచనంలో మాట్లాడతారా? అడగని సహాయానికి హాస్యంగా పూనుకుంటారా? ఆ యువకుడికి తన ఎదుట ఉన్న యువతి సామాన్యురాలు కాదని అర్థమయింది. క్షమించండి. నా పేరు సత్యనారాయణమూర్తి. లా చదివాను. ప్రకాశంగారి దగ్గర పనిచేస్తుంటే ఆయన కాస్త ప్రాక్టీసు మానేశారు. నా తిప్పలు నేను పడుతూ స్వతంత్ర ఉద్యమంలో చేయగలిగింది చేస్తున్నా. నా పేరు శారదాంబ. మా నాన్నగారు రామారావుగారు చరిత్ర పరిశోధకులు. ఇప్పుడు కీర్తిశేషులు. నేను మద్రాసు మెడికల్ కాలేజీలో 3వ సంవత్సరం చదువుతున్నాను. ప్రకాశంగారు నాకు తండ్రివంటివారు. మూర్తి ముఖం వెలవెలబోయింది. ఆ యువతితో ఆషామాషీగా మాట్లాడడం ఎంత తప్పో తెలిసి వచ్చింది. తెలివి, తీక్షణత, ధైర్యంతో వెలుగుతున్న ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాడు. శారద అక్కడినుంచి కదిలి ముందుకు నడిచింది. నన్ను క్షమించండి. అపరాధం చేశాను అన్నానతడు. అలాగే క్షమించాను. మళ్ళీ ఎవరి దగ్గరా ఇలాంటి అపరాధాలు చేసి క్షమాపణలు అడిగే పరిస్థితిలో పడకండి అంటూ ధీమాగా నడుచుకుని వెళ్ళిపోయింది శారద. మూర్తి అలాగే నిలబడిపోయాడు. శారద రూపం, వ్యక్తిత్వం అతని మనసులో అలజడి రేపాయి. ఆ అలజడి అతనికి అర్థం కాలేదు. ఎంత అపురూపం ఇలాంటి యువతి అనుకున్నాడు. అర్థంకాని ఆలోచనలతో సతమతమవుతూ ఆలస్యంగా ఇల్లు చేరుకున్నారు. మర్నాడు ఉదయం శారద కోసం ఎదురుచూస్తూ మద్రాసు సముద్రపు ఒడ్డున నిలబడక తప్పని మానసిక స్థితిలో పడ్డాడు. శారద అతన్ని గమనించనట్టు తను రోజూ నిలబడే చోట నిలబడి ఉపన్యాసం ప్రారంభించింది. అరగంట గడిచాక ఆ వాక్ప్రవాహం ఆగింది. మూర్తి మెల్లగా శారద పక్కన చేరాడు. మీరు చాలా బాగా మాట్లాడారు. కానీ ఒక పొరపాటు చేశారు. పొరపాటా? ఏంటది? ఆశ్చర్యంగా అడిగింది శారద. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.